ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా రేపల్లె మండలం పెనుముడి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న మోర్తోటని దక్షిణ కాశీగా పిలుస్తారు. పరమ పవిత్రమైన కృష్ణానది ఒడ్డున పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ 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 గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవస్థానం ఈ మోర్తోటలో ఉండటం గమనార్హం. ఇంకా ఆలయ స్థల పురాణంలోకి వెళ్తే పూర్వం మునుల తోటగా పేరుగాంచిన మోర్తోటలో జ్ఞానయోగి సుచరిత అనే ముని దంపతులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వరప్రసాదం వల్ల త్రినాథుడు అను బాలుడు జన్మించడం జరిగింది. చిన్న వయసులోనే లోక కళ్యాణార్థం ముక్తి చెంది ముక్తేశ్వరుడు అనే పేరుతో స్వయంభూగా శివలింగ రూపంలో ఈ క్షేత్రంలో కొలువై ఉన్నారు. స్వామి వారికి ఎడమ ప్రక్కన దేదీప్యమానంగా శ్రీ పార్వతీ అమ్మవారు, కుడి పక్కన శ్రీ వీరభద్ర స్వామి వారు, ఎదురుగా శ్రీ నందీశ్వర స్వామి వారు కొలువై ఉండటం విశేషం. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే ముక్తి లభిస్తుందని భక్తుల యొక్క అచంచలమైన విశ్వాసం. ఓం నమః శివాయ.